డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం నియోజకవర్గం అమలాపురం కలెక్టర్ కార్యాలయం వద్ద రైతులు భారీ ఎత్తున నిరసన తెలిపారు. పంట పొలాలు కష్టపడి పండించి ఆ ధాన్యాన్ని ప్రభుత్వానికి అమ్మితే 48 గంటల్లో మీ ఖాతాలో పడతాయన్న సొమ్ము 45 రోజులు గడుస్తున్న ఇప్పటికీ మా సొమ్ము మా అకౌంట్లో పడలేదని కలెక్టర్ కార్యాలయం వద్ద ఆందోళన చేపట్టారు. రైతును రాజుగా రారాజుగా చూడక్కర్లేదు, కానీ రైతును సామాన్య మానవుడిగా గుర్తించి రైతు చనిపోకుండా కాపాడుకోవాలని ప్రభుత్వ అధికారులను కూటమి ప్రభుత్వాన్ని వర్రే నాగభగవాన్, ఎల్ల గోవిందు రాజులు మొరపెట్టుకున్నారు. కార్యక్రమంలో అధిక సంఖ్యలో రైతులు, కౌలు రైతులు పాల్గొన్నారు.
మా కౌలు రైతుల ఆకలి బాధ అర్థం చేసుకోండి. ప్రభుత్వం దిగి వచ్చి మా రైతులు వెంటనే జమ ఖాతాల్లో డబ్బు జమ చేయవలసిందిగా ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత. ధాన్యం డబ్బులు వెంటనే వేయాలి, ధాన్యం డబ్బులు వెంటనే వేయాలి.
ఏమంటే ఏ ప్రభుత్వం వచ్చినా రైతులు రోడ్డు మీద పాడేయటమేనా? రైతుని రైతు పరిస్థితి ఇదా? ఏమంటే మోతపాలు ప్రభుత్వం అయిపోయింది, తల్లిపాలు ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చింది అనుకున్నాము. 40 రోజుల నుంచి ధాన్యం డబ్బుల గురించి పడిగాపులు పడుతున్నామంటే నెక్స్ట్ పంట కాపాడే చేయమా పండించమా ఏంటండి పరిస్థితి? ఏమంటే గతంలో మేము అనుకునే వాళ్ళు, నా వయసు 45 సంవత్సరాల, కోనసీమ అమలాపురం నుంచి మాట్లాడుతున్నాను. రైతు కడుపును పుడితే కడుపు నిండా తింటాం అనుకునే వాళ్ళు అంటే ఇవాళ రైతులు కడుపును పుడుతుంటే కడుపు నిండా కాదు కదా, దూడకేసుకోవడానికి కుళ్ళిపోని గడ్డి కూడా ఉండలేదండి. ఏంటారంటే అకాల వర్షాలు వచ్చి కనీసం రైతు పరిస్థితి నాశనం అయిపోతుందండి. రైతును పట్టించుకోండి, రైతుని రాజు వద్దు రారాజు వద్దండి. రైతు పండించిన పంట 48 గంటల్లో బ్యాంకుల్లో వేస్తారో రైతు చేతికిస్తారో ఇవ్వండి సారు. ఇది వరకు రైతుకి ఏ రోగం ఉండేది కదండి. ఇప్పుడు ప్రతి రైతుకి 45 సంవత్సరాలతో రోగం వచ్చేస్తుందండి. ఎందుకు వస్తుంది అంటారో చెప్పనా? బాధ, ధాన్యాలు అమ్ముడే ఒక బాధ అంటే, అకాల వర్షాలు వచ్చేటువంటి నాశనం అయిపోవటం అంటే, 40 సంవత్సరాలు వచ్చిన రైతుకి షుగర్, బీపీ, కొలెస్ట్రాల్ వచ్చేసి చచ్చిపోతున్నామంటే కనీసం ఏ ప్రభుత్వం అయినా రైతుకి పెన్షన్ పెట్టండి సారు. 45 సంవత్సరాలతో కనీసం ఆయన ఇచ్చిన డబ్బుతోటైనా బిల్లైనా మిగుతాం సారు.
తర్వాత 48 గంటల్లో డబ్బు వేయండి సారు. మా పరిస్థితులు బాగోలేదు సారు. బెల్లం పుత్తు ఒక్కరు బ్యాంకులో పెట్టేశాం సారు, సావుకారుల దగ్గర పెట్టేశాం సారు. ఏంటి మేము బతికేది సార్? సారు పట్టించుకోండి sir. Modi sir, Chandrababu Naidu sir, Pawan Kalyan sir, ఏ ప్రభుత్వం అయినా రైతులు పట్టించుకోండి సార్, పట్టించుకోండి సారు. లేకపోతే మీకు కాపాడలేరు సారు. పురుగుల మందు తాగి సత్తాం సారు. మీరే రైతులు చంపుతున్నారు సారు, చంపుతున్నారు మమ్మల్ని. రాజు వద్దు, రారాజు వద్దు సారు. 48 గంటల్లో డబ్బులు వేయండి సారు. సారు మా రైతులు బాధ సారు, సారు పట్టించుకోండి సారు.
ప్రభుత్వం వారికి మా నమస్కారాలండి. మేమంతా రైతు సహోదరులు అండి. కొన్ని మండలాలను బట్టి రైతులందరూ ఇక్కడికి వచ్చి ఉన్నామండి. మేము కష్టపడి మరి వ్యవసాయం పండించామండి. పండించి కోత కోసుకున్న టైంలో వాతావరణం మమ్మల్ని ఇచ్చలవిడి చేసిందండి. అయినా కానీ మరి కష్టపడి కూలోళ్ళకి మిషన్లకి ఎంత ఖర్చు అయినా మరి ఒబ్బుడు చేసి మరి ప్రభుత్వానికి ధాన్యాన్ని అప్పచెప్పామండి. మరి సీఎంఆర్కి ధాన్యం అప్పచెప్తే ఇప్పటికి 2 నెలలు దాటి కూడా మాకు ఇప్పుడు రూపాయి రాలేదండి. ఒకవైపు ఏమో మిషన్ వాళ్ళు, ఒకవైపు కూలీలు, ఒకవైపు ఈ మందులు ఎరువులు డబ్బులు ఇవ్వడానికి చాలా ఇబ్బందికరంగా రైతు బతుకుందండి. మళ్ళీ మేము తొలకరి ఊడసాలంటే మా దగ్గర రూపాయి కూడా లేదండి. ఈ లోపల ఇంట్లో నడవటం, భార్య బిడ్డలు, వాళ్ళ చదువులు, వాళ్ళ ఉద్యోగాలు, వాళ్ళ వ్యాపారాలు ఏం చేయడానికి అవకాశం లేదు. అన్ని మూతడిపోయి ఉన్నాయి. ఎందుకంటే అది నడక నడిచేది వ్యవసాయం ఒక కుటుంబ యాత్ర లాంటి కాబట్టి రైతునే మరి కుటుంబం నడిపించేది కాబట్టి దాన్ని బట్టి మేము బతుకుతున్నాం. కాబట్టి ఇందులో కౌలు రైతులు ఉన్నారు, సొంత రైతులు ఉన్నారు. మరి ఎంతమంది ఎంత వ్యవసాయం చేస్తుంటే ప్రభుత్వం ఎంత దారుణంగా మరి రైతులు హింసిస్తుందంటే ఇది చాలా అన్యాయం అండి. దాని విషయంలో మేము చాలా బాధపడుతున్నాం అండి. ఏం కొనుక్కోనక లేదండి, కడుపు నిండా తినడానికి లేదండి. కొంతమంది కౌలు రైతులు తాగాల సావాలా అన్న పరిస్థితిలో ఉందండి. మరి దయించి మీరు 45 గంటల్లో వేస్తానన్న సొమ్ములు ఇప్పుడు లేవు కాబట్టి అండి, 2 నెలలైనా డబ్బులు లేవు కాబట్టి అండి, త్వరలో మాకు 24 గంటల్లో మా సొమ్ములు మాకు వేయాలని రైతు సహోదరులు అందరూ మీ యొక్క మరి మీ యొక్క మమ్మల్ని పట్టుకుని మీ కాళ్ళే పట్టుకుంటున్నాం. ఎందుకంటే మరి రైతు బతుకు ఇలాగ అయిపోయింది కాబట్టి మమ్మల్ని మీరు ఒకరు కనికరించమని, మీరు నడిపించమని, రైతుల ముందుకు మీరు సాగించమని. అలాగే మురుకాలలో దరిద్రం ఎక్కడ మురుగుని దిగట్లేదు. అది ఏమంటే ఇవన్నీ కూడా ఒకసారి మీరు చూస్తారని, రైతులు మీరు గమనిస్తారని మీకు నమస్కారం చేస్తూ ఈ మాట ముగిస్తున్నానండి.
మండలం జనపల్లి గ్రామం. మేము కొంత వ్యవసాయం ఓడ్చడం జరిగింది. 5 నెలల నుంచి కష్టపడి సేవ చేసి పండించినటువంటి ధాన్యాన్ని మేము ఆర్బీకే ద్వారా గవర్నమెంట్ కి పంపడం జరిగింది. 48 గంటల్లో మా సొమ్ము మాకు ఖాతాల్లో వేస్తామని ఆ రోజున గవర్నమెంట్ చెప్పడం జరిగింది. రమారమిగా మా 40 రోజులైనా సరే ఇంతవరకు మా యొక్క పేమెంట్ మా ఖాతాల్లోకి రాకుండా ఉండటం జరిగింది. దానివల్ల ఇప్పుడు వేయబోయే పంటకి, ఆకుమళ్ళకి, పొయ్యటాకి, ఇతర ఖర్చులకి, మిషన్ ఖర్చులకి, వచ్చిన రైతు కూలీలకి సొమ్ములు ఇవ్వలేక ఎగాదిగా చూసే పరిస్థితిలో ఉన్నాం మేము రైతులు. తక్షణం మా సొమ్ము మాకు ఖాతాల్లో వేయవలసిందిగా గవర్నమెంట్ వారికి చెప్పడం జరుగుతున్నది. ఇలాగే ఎదురు చూస్తున్నాము. కలెక్టర్ ఆఫీస్కి వచ్చి కలెక్టర్ గారికి వినతిపత్రం కూడా ఇవ్వడం జరిగింది. త్వరలో వస్తాయని చెప్తున్నారు, కానీ ఇలా రోజులు గడుస్తూనే ఉన్నాయి.